Hello, police station.
రే కాలభైరవా, కమ్ముకుంటున్న ఈ కారు చీకట్లు నిన్ను మింగేస్తాయని విర్రవీగుతున్నాయిరా, విర్రవీగుతున్నాయి.
కాలభైరవ రారా.
షేర్ ఖాన్, ఒక్కరొక్కరు కాదు, వందల మంది, వందల మంది రండి.
ఆ 100 మంది సీఎం సెక్యూరిటీకి వెళ్ళారు కానీ రేపు వస్తారు. నువ్వు రారా పిచ్చి నాకుండే.
కాలభైరవా, కాలభైరవా, కాలభైరవా.
రే భైరవ పోలీస్ స్టేషన్ లో ఉన్నాడు, నువ్వు కేక లేకుండా ఎక్కు.
కళ్యాణ్, ఏమిటయ్యా న్యూసెన్స్?
ఎవరు చింపుకున్న చీర వాళ్లే కుట్టుకోవటం న్యాయం సార్. నేను ఒక చీర చింపా, దాన్ని కుట్టుకోవాలనుకుంటున్నా. పోలీసులు కుట్టుకోనియటం లేదు. న్యాయమా కాదా మీరే చెప్పండి. ఐశ్వర్యకి నా మూలంగా ద్రోహం జరిగింది. నా మూలంగా న్యాయం జరగాలంటే ఐశ్వర్యాన్ని నేను పెళ్లి చేసుకోవాలి సార్. ఆ ట్రయల్స్ లో ఉంటే పోలీసులు నా మీద న్యూసెన్స్ కేసు పెట్టి నాకే న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారు sir. Is it correct sir?
ఏ పని చేసినా ఎవరికి ఇబ్బంది కలగకుండా చేయవయ్యా.
Thank you sir. Kalabhairava, కమ్ముకుంటున్న ఈ కారు చీకట్లు నిన్ను మింగేస్తాయని విర్రవీగుతున్నాయిరా, విర్రవీగుతున్నాయి. నువ్వు మండే సూర్యుడు అని వాటికి తెలియదు. ఈ రోజు నువ్వు అస్తమించుగాక, కానీ ఏదో ఒక రోజు ఓడిపోయిన నీ ప్రేమను మళ్లీ గెలిపించుకోవడానికి చీకటి గడపను చీల్చుకుంటూ మళ్లీ పుడతావురా కాలభైరవా, మళ్లీ పుడతావురా Kalabhairava, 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 Kalabhairava. I love you Aishwarya, I love you too much. I love you 3 much also, 4 much also.
Mister Kalyan, నీ నిజాయితీని నేను నిజంగా అభినందిస్తున్నానయ్యా.
Yes professor. Thank you professor.
నువ్వు చేస్తున్న ఈ పెళ్లి పోరాటంలో న్యాయం ఉందయ్యా. I appreciate.
Thank you professor.
General గా ఏ మగాడైనా ఒక ఆడపిల్లని మోసం చేసి నేను చేయలేదంటాడు.
అవును ప్రొఫెసర్.
కానీ నేనే చేశానని నువ్వు ముందుకొచ్చావు చూడు, అక్కడే నువ్వు హీరో అయిపోయావయ్యా.
Thank you professor.
చేసిన తప్పు దిద్దుకొని పెళ్లి చేసుకుంటానని ముందుకొచ్చావు చూడు, నీలో ఆ మానవత్వం నాకు నచ్చిందయ్యా.
Thank you professor.
ఈ కాలనీలో ఎవరు అవునన్నా కాదన్నా నేను మీ ఇద్దరిని కలుపుతానయ్యా. మీ ఇద్దరికి పెళ్లి అయ్యేలా నే చూస్తాను. మీ ఇద్దరిని ఒక ఇంటి వాళ్ళని చేస్తాను మిస్టర్ కళ్యాణ్.
నువ్వు బ్రోకర్వా ప్రొఫెసర్? నువ్వు లంగాగాడివా ప్రొఫెసర్?
ఎవరినంటున్నావు మిస్టర్ కళ్యాణ్?
నిన్నేరా బుడ్డేకే బాల్,
నన్నా?
నిన్నేరా పిచ్చి నా కొడక. లేకపోతే మా ఇద్దరు నువ్వు కలపటం ఏంట్రా? మా ఇద్దరిని ఒక్కటి చేయటం ఏంట్రా? ఆడా మగ ఒక్కటవ్వాలంటే మనసులు ఉండాలరా, ఆ మనసులు కలవాలరా. ఒకళ్ళ మీద ఒకళ్ళు ఇష్టపడి ఆటోమేటిక్గా మనసులు ఒక్కటవ్వాలి కానీ మనసులు కలపటం ఏంట్రా బ్రోకర్ వెధవా? ఆ అమ్మాయి నాకు తెలియకపోతేనో, నేను ఆ అమ్మాయికి తెలియకపోతేనో, అది పెళ్లి సంబంధం అయితేనో ఇద్దరిని కలపడానికి బ్రోకర్ ఉండాలరా. మనసులు కలపడానికి బ్రోకర్ ఏంట్రా బ్రోకర్ వెధవా?
రియల్ ఎస్టేట్ లో బ్రోకర్లు ఉంటారు, పాలిటిక్స్ లో బ్రోకర్లు ఉంటారు, బ్యాంకులో ఇప్పించడానికి బ్రోకర్లు ఉంటారు, మనుషులు కలపడానికి బ్రోకర్లు ఏంట్రా? బ్రోకర్ వెధవా, బుడ్డేకే బాల్, చుండేకే ఘాల్.
నీ ఇష్యూలో వేలు పెట్టాను చూడు, నాది బుద్ధి తక్కువ. I'm extremely sorry mister Kalyan.
Thank you professor, I love you professor. Aishwarya, I love you. నువ్వు లేనిదే లవ్ లేదు, నువ్వు లేనిదే లైఫ్ లేదు, నువ్వు లేనిదే ప్రపంచం లేదు, నువ్వు లేనిదే ప్రజాస్వామ్యం లేదు. మనస్ఫూర్తిగా చెప్తున్నాను Aishwarya, I love you.
నిజంగా లవ్ చేస్తున్నావా?
ఎస్
నా కోసం ఏవైనా చేస్తావా?
ఎస్.
చచ్చిపో, చచ్చిపో. ప్రేమ త్యాగాన్ని కోరుతుంది. నీ ప్రేయసిని అడుగుతున్నాను, నాకు నీ ప్రాణం కావాలి. నా మీద నీకెంత ప్రేముందో నువ్వు చస్తే తప్ప తెలీదు. చచ్చిపోతావా చెప్పు? నా కోసం ప్రాణాలిస్తావా?
ప్రాణాలు ఇస్తే చచ్చిపోతాను కదా ఐశ్వర్య, మరి నిన్ను ఎలా పెళ్లి చేసుకుంటాను?
ఆడవాళ్లని వాడుకుని వదిలేసేవాడివి, నీకు మనసు విలువేం తెలుసురా? పెళ్లి చూపుల్లో ఆడదాన్ని చూసి శీలానికి పంచనామా చేసిన వెదవ్వి, నీకు ఆడదాని విలువేం తెలుసురా? మరో ఆడదాన్ని పెళ్లి చేసుకోవడం కోసం నన్ను చంపడానికి సిద్ధపడ్డా వెదవ్వి, నీకు ప్రాణాల మీద తీపెక్కువని తెలుసురా? అందుకే ప్రాణ విమ్మనడిగా. ప్రాణ విలువ తెలిసినంతగా నీకు ప్రేమ విలువ తెలీదు, పెళ్లి విలువ తెలీదు, మనసంటే అసలే తెలీదు. మనసు లేని మృగానివి, నిన్ను పెళ్లి చేసుకోను, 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 చేసుకోను.
ఐశ్వర్య, కాళ్ళు కాలుతని ఐశ్వర్య.
మంటలు పైకి వస్తున్నాయి ఐశ్వర్య. ఐశ్వర్య నువ్వంటే ఇష్టం ఐశ్వర్య. 20% కాలిపోయాను ఐశ్వర్య. చచ్చిపోతే నిన్ను పెళ్లి చేసుకుంటాను ఐశ్వర్య. చావంటే నాకు కూడా భయమే ఐశ్వర్య, కానీ నేను పెళ్లి చేసుకోవడానికి బతుకుండాలి కదా. కాళ్ళు కాలుతున్నాయి ఐశ్వర్య. ఐశ్వర్య కాళ్ళు 40% కాలిపోయింది ఐశ్వర్య. చచ్చిపోతానని కాదు ఐశ్వర్య, నిన్ను పెళ్లి చేసుకోలేవరని భయపడుతున్నా ఐశ్వర్య. నువ్వంటే ఇష్టం ఐశ్వర్య. 50% కాలిపోయింది ఐశ్వర్య. అబ్బా తప్పు ఒప్పుకుంటాను ఐశ్వర్య, ఇంకెప్పుడు తప్పు చేయను ఐశ్వర్య. ఒక్కసారి క్షమించు ఐశ్వర్య, నాది ప్రాణమే కదా. అంత పగబడితే అంట ఐశ్వర్య చిన్న మిస్టేక్. ఇంకెప్పుడు తప్పు చేయను ఐశ్వర్య. నన్ను బతకమని చెప్పవా? అయితే నేను డిసైడ్ అయిపోయా చచ్చిపోవడానికి. నీకేనా? నాకు ప్రెస్టేజ్ ఉంది, నేను ప్రెస్టేజ్కి చచ్చిపోతాను. నువ్వు లేకపోతే నాకైనా భయమా? కానీ భయం వేస్తుంది చచ్చిపోతానని. I am ready for dying. I am ready. I am dying. I love you Aishwarya.
I love you too.